Poultry farmers అందరికీ నమస్కారం. ఇప్పటి వరకు మన ఛానల్లో చాలా వరకు ఫార్మర్స్కి పంపించిన వీడియోస్ చేశాము. కానీ ఇప్పుడు మా యొక్క పీపీఎఫ్ హ్యాచరీస్లో chicks vaccination and chicks boxes packing and అలాగే ట్రాన్స్పోర్టేషన్ చూద్దాం. ఫస్ట్ చిక్స్ను గ్రేడింగ్ చేసి ఫస్ట్ వ్యాక్సిన్ చేసి పంపిస్తాము. చిక్స్ ప్యాకింగ్ వచ్చేసి చిక్ ట్రాన్స్పోర్ట్ బాక్సెస్లో ఉంటుంది. బెస్ట్ ప్యాకింగ్ ఉంటుంది. అండ్ చిక్స్ క్వాంటిటీని బట్టి ట్రాన్స్పోర్టేషన్ కూడా మనకు అవైలబుల్ ఉంటుంది. సేఫ్లీ ట్రాన్స్పోర్టేషన్ చేస్తాము. మేము హ్యాచరీ నుండి మీ ఫామ్కి ఎంత సేఫ్గా పంపిస్తామో మీరు కూడా అంతే జాగ్రత్తలు పాటించి కోడి పిల్లల్ని పెంచితే మనకు బ్యాచ్ నిలబడుతుంది. చిక్స్ మీ దగ్గరికి వచ్చాక కూడా గ్రేడింగ్ చేసుకొని వీక్ ఉన్న పిల్లలు ఉంటే సపరేట్ చేసి వాటికి సంబంధించిన మెడిసిన్స్ ఇవ్వాలి. అండ్ అలాగే బ్రూడింగ్ నుండి షెడ్ క్లీనింగ్ అండ్ పొట్టు దున్నడం అండ్ అలాగే పరదలు కవర్ చేయడం అండ్ మంచి క్వాలిటీ ఫీడ్ చిక్స్కి అండ్ బర్డ్స్కి ఇవ్వడం అండ్ బర్డ్స్కి కానీ చిక్స్కి కానీ ఏమైనా డిసీజెస్ వస్తే అది ఫార్మర్ ముందుగానే గమనించి డాక్టర్కి సంప్రదించడం లాంటివి మెయింటైన్ చేస్తే మనకు బ్యాచ్ మంచిగా నిలబడుతుంది. మా కంపెనీలో ఓన్లీ కోడి పిల్లలే కాకుండా poultry equipments and broiler feed and అలాగే బాయిలర్ బ్రీడ్కి సంబంధించిన మెడిసిన్స్ అండ్ వ్యాక్సిన్స్ కూడా లభిస్తాయి. పౌల్ట్రీ ఫార్మింగ్కి సంబంధించి ఎలాంటి రిక్వైర్మెంట్ ఉన్నా మరియు మీకు పౌల్ట్రీ ఫార్మింగ్ గురించి ఫర్దర్గా ఏమైనా డౌట్స్ ఉంటే పీపీఎఫ్ హ్యాచరీస్ని సంప్రదించండి. మా పీపీఎఫ్ హ్యాచరీస్ టీమ్ మీకు గైడెన్స్ ఇస్తారు. మీరు ఎప్పుడు మమ్మల్ని ఇలాగే సపోర్ట్ చేయండి. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ అలాగే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసి ఆల్లో ఉంచండి. అప్పుడే మేము పోస్ట్ చేసే ప్రతిదీ మీకు నోటిఫికేషన్ వస్తుంది. Thank you from PPFE group of companies.